సూచనలు ఎన్నో జరుగుతూ ఉన్నాయి ప్రభా. అయ్యా ఇదిగో తండ్రినైనా మా పనులు మేము నీ కొరకు నమ్మకంగా చేసే భాగ్యం దయచేయి తండ్రినైనా. అయ్యా ఇంకను మా దోషములు, అపరాధములు నోటి ద్వారా, చూపుల ద్వారా, తలంపుల ద్వారా చేసే ప్రతి పాపము యేసు నామములో క్షమించబడును గాక. దేవానికి స్తోత్రాలు తండ్రి. ఎవరైతే ఆర్థిక ఇబ్బందుల చేత బాధపడుతున్నారో నైనా అయ్యా ప్రతి కుటుంబంలో ఆర్థిక సమృద్ధి దయచేయును గాక. అయ్యా నీకే స్తోత్రాలు ప్రభువా. అయ్యా నీ వైపు మాత్రమే మేము చూడగలం తండ్రి. అయ్యా మనుషుల వైపు చూసి అవమానిస్తారయ్యా. అయ్యా నువ్వు అవమానించవయ్యా, మమ్మల్ని ఆదుకునే దేవుడవయ్యా. నీకే స్తోత్రములు తండ్రి. మా సహాయకుడు అయిన దేవుడు ప్రభువా. అయ్యా ఇదిగో తండ్రి నైనా ఎంతో ఇబ్బందుల్లో ఉంటున్నారు నైనా కొంతమంది పాస్టర్లు ప్రభా. అయ్యా యేసు నామములో వారికి సమృద్ధి కలుగును గాక. యేసు నామములో సంపూర్ణ ఆరోగ్యం కలుగును గాక. యేసు నామములో సంఘ సరిహద్దులు విశాలపరచబడును గాక. యేసు నామములో ఆగిపోయిన సంఘములు కట్టబడును గాక. యేసు నామములో ఆత్మలు నింపబడును గాక సంఘములు. దేవానికి స్తోత్రాలు తండ్రి, స్తోత్రాలు ప్రభా. సాతాను ఎంతగానో విజృంభిస్తున్నాడు ప్రభా. ఎంతో మంది యాక్సిడెంట్స్ లోనైనా చెప్పనలవి కానీ యాక్సిడెంట్స్ లో మరణిస్తున్నారు ప్రభా. అయ్యా బయటికి వెళ్ళిన వాళ్ళు తిరిగి వచ్చే వరకు నమ్మకం లేని స్థితిలో మేము బ్రతుకుతున్నామయ్యా. అయ్యా మా కాపరి నీవే అయ్యా. అయ్యా మా కోట నీవే, మా దుర్గము నీవే, మా శైలము నీవే తండ్రి. నీకే స్తోత్రాలు ప్రభా. నీ కాపుదల లేకపోతే మేము బ్రతకలేము యేసయ్యా. అయ్యా నీకే స్తోత్రాలు తండ్రి. నీ కొరకు నమ్మకంగా ఈ లోకంలో జీవించి భాగ్యం దయచేనైనా. అయ్యా మా ఆలోచనలు మీరు తొలగించండి అయ్యా. మీ ఆలోచనలు మాకు దయచేయి తండ్రి. నీకే స్తోత్రాలు ప్రభా. అయ్యా ఈరోజు మీ వాక్యం అందించడానికి వచ్చినటువంటి మీ ప్రియ కుమార్తె స్నేహలత సిస్టర్ని బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసయ్యా నీ పరిశుద్ధాత్మ అగ్ని చేత ఆ బిడ్డని నింపి నీ ఆత్మ ద్వారా మాతో మాట్లాడమని నిన్ను ప్రార్థిస్తున్నాం తండ్రి. మాకు కావాల్సిన ఆత్మీయ ఆహారాన్ని మాకు దయచేయి ప్రభా. అయ్యా మా జీవితాలు మేము సరిదిద్దుకునే భాగ్యం దయచేయి తండ్రి. అయ్యా నీ కృపలో మమ్మల్ని నిలబెట్టండి తండ్రి. అయ్యా మేడం వాళ్ళ కుటుంబంలో వారి యొక్క కుటుంబ సభ్యులందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభా. వారి కుటుంబంలో ప్రతి అవసరం అక్కర యేసు నామములో తీర్చబడును గాక. దేవానికే స్తోత్రాలు ప్రభా. అయ్యా ఇదిగో మా దగ్గరికి వచ్చినటువంటి అయ్యా సరోజ మాటని బట్టి మీకు వందనాలు ప్రభా. ఆ బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయండి తండ్రి. అయ్యా మరి యొక్క మేడంని బట్టి మీకు వందనాలు ప్రభా. అయ్యా ఆ బిడ్డనైనా ఈరోజు నూతనంగా మా మధ్య తీసుకొచ్చారు, మీకు వందనాలు. కుటుంబంలో ఉన్న ప్రతి అవసరం అక్కర మీరు తీర్చునైనా.
అయ్యా నీకే స్తోత్రాలు తండ్రి. ప్రశాంత్ అక్కను మీరు జ్ఞాపకం చేసుకోనండి. అయ్యా నీ బిడ్డను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. అయ్యా రేచల్ మేడం కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అయ్యా ప్రతి వారిని మీరు దీవించి ఆశీర్వదించండి ప్రభా. మా యొక్క ఈ WEEM మినిస్ట్రీకి అయ్యా స్పాన్సర్స్గా ఉన్నటువంటి ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి ప్రభా. వారి కుటుంబంలో ప్రతి అవసరత యేసు నామములో తీర్చబడును గాక. ఎవరైతే వివాహముల కొరకు ఎదురు చూస్తున్నారో యేసు నామములో వారికి వివాహములు జరుగును గాక. అయ్యా ఎవరైతే ఉద్యోగముల కొరకు ఎదురు చూస్తున్నారో యేసు నామములో వారు ఉద్యోగములు పొందుకొందురు గాక. దేవానికే స్తోత్రాలు ప్రభా. గర్భఫలం లేని బిడ్డలు ఉంటున్నారు, వారు గ- అయ్యా యేసు నామములో వారి గర్భఫలము పొందుకొందురు గాక. దేవానికే స్తోత్రాలు తండ్రి. అయ్యా వాళ్ళ యొక్క పిల్లలు, చిన్న పిల్లలు చదువుకుంటుండగానైనా వారి చదువుల్లో మీ కృప దయచేయండి తండ్రి. అయ్యా వారి కుటుంబాలకు మీ దీవెనలు దయచేయి ప్రభా. అయ్యా పాస్టమ్మల్ని ప్రేమించి వారు చేస్తున్న ప్రతి ఆర్థిక సహాయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. అంచెలంచెలుగా బిడ్డలు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇక్కడ చేరిన ప్రతి బిడ్డను దీవించండి. టూ బై టూ ఫెలోషిప్లో ఏమైతే అవసరతలు అక్కరు ఒకరికొకరు చెప్పుకున్నారు, ప్రతి అవసరత యేసు నామములో తీర్చబడును గాక. దేవా ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నైనా మీ నుంచి దీవెనలు పొందుకొని వెళ్ళడానికి నీ కృప దయచేయమని వేడుకొంచు. అయ్యా ఆది నుంచి అంతవరకు మీరే అధ్యక్షత వహించి అయ్యా ఇదుగుతున్న మా అందరిలో నీ పరిశుద్ధాత్మ నుంచి ప్రభా అయ్యా మీ కృప మాకు దయచేయమని వేడుకొంచు. మమ్మల్ని మా ప్రాణాత్మలను మీ చేతులకు అప్పచెప్పుకొంచు. మా ప్రభును ప్రియరక్షకుడైన మా నజరేయుడైన యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి.